దేవుడు అనేక సార్లు మనల్ని పరీక్షిస్తాడండి. ఆ పరీక్షలో మనం ఎవరి మీద ఆధారపడుతున్నామో నిరూపించాలి. ఈ మాట పరీక్ష అన్న మాట ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఏదైనా జీవితంలో పరీక్షలు ఉన్నారా? What is the test in your life? ఏంటి? మీ భార్యతో పరీక్ష, మీ భర్తతో పరీక్ష, మీ కుటుంబంలో పరీక్ష, మీ వ్యక్తిగత జీవితంలో పరీక్ష, ఏంటి? ప్రతి ఒక్కరు పరీక్షలు ఉన్నారు. పరీక్షలు లేని వారు ఎవరు లేరు. What is your test? మీ పరీక్షలో మీరు ఎవరి మీద ఆధారపడుతున్నారు? ఎక్కడ నిజంగా మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా, ఏ స్థితిగతులైనా నేను దేవుని స్తుతిస్తాను, ఆయన ఏమై ఉన్నాడో నేను నమ్ముతున్నాను అన్నారు. మీరున్న స్థలంలో లేచి నిలబడి ప్రభుని స్తుతించండి. మీరున్న స్థలంలో లేచి నిలబడి ప్రైజ్ ప్రైజ్. దేవా, నిన్ను నమ్ముతున్నానయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడివి, నీవు కార్యము జరిగించే దేవుడివి, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడివి, నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభువా. నువ్వు ఊరక ఉండే దేవుడు కాదు, నన్ను కాపాడే దేవుడు, నువ్వు మౌనంగా ఉండే దేవుడు కాదు, నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడు మౌనంగా ఉండే దేవుడు కాదు. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, అపవాది నిన్ను దాడి చేస్తున్నాడేమో దేవుని వాక్యం తెలియజేస్తుంది. యాకోబు పత్రికలో తెలియజేయబడుతుంది, submit unto God, resist the devil. దేవునికి సమర్పించుకో, అపవాదిని ఎదిరించు. ఈరోజు నువ్వు అపవాదిని ఎదిరిస్తావు, నువ్వు దేవుని స్తుతిస్తావు, నువ్వు దేవుని స్తుతిస్తావు, వాడు తట్టుకోలేడు. ఎలాంటి పరిస్థితులు ఎలా స్తుతిస్తాడు? ఎలాంటి పరిస్థితులు ఎలా పోరాడతాడు? ఎలాంటి స్థితిగతులు ఎలా జరుగుతుంది? ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అనేది నువ్వు నమ్ముతున్నావు అనేది నీ స్తుతి ద్వారా తెలియజేయబడుతుంది. ఎస్, బైబిల్ క్లియర్లీ సిగ్నిఫైస్, నీ స్తుతి నీ స్థితిని మారుస్తుంది, నీ స్తుతి నీ స్థితిని మారుస్తుంది. Praise God. దేవుని స్తుతించు, దేవుని మహిమపరచు, దేవుని ఘనపరచు. ఈరోజు నేను ఉన్నానంటే నీ కృప వలనేనయ్యా. ఈరోజు నేను బ్రతుకున్నానంటే నీ కృప బట్టేనయ్యా. ఈరోజు నాకన్నా ఏదైనా ఉందంటే నీ కృపను బట్టేనయ్యా. లేని దాని గురించి బాధపడ్డాను, నన్ను క్షమించు. నీ ఆత్మని నాకు ఇచ్చావయ్యా, దానికి మించి నేను అడగలిగింది ఏముంది ప్రభా? నీ ఆత్మ తోడు నాకు ఇచ్చావే. What's more I can ask for? ఇంకా దానికి మించి నేను అడగలిగింది ఏది లేదు, నేను కోరగలిగింది ఏది లేదు, నేను ఆశపడగలిగింది ఏది లేదు. నీ ఆత్మ చాలు. పరిశుద్ధాత్మ దేవా, నువ్వు నాలో ఉండయ్యా, నువ్వు నాలో కార్యము చేయ్యా, నాకు ధైర్యము దయచేయ్యా, నాకు శక్తి దయచేయ్యా, అలిసిన నా జీవితాన్ని ఓదార్చి ప్రభా, బలపరిచేయ్యా, లేవనెత్తు ప్రభా, తోడుని నడిపించయ్యా. నీ కృపే కావాలయ్యా, నీ ప్రేమే కావాలి ప్రభా. ఈ లోక ప్రేమల వ్యర్థమే, ఈ లోక ప్రేమలన్నీ తాత్కాలికమే, ఈ లోక ప్రేమలు అంతంత వరకేనయ్యా. కానీ శాశ్వతమైన నీ ప్రేమ, శాశ్వతమైన నీ ప్రేమ, తల్లి అయినా మరిచినా మరిచినేమో కానీ నేను నిన్ను మరువనని చెప్పిన ప్రభా, నీ ప్రేమ నాకు కావాలయ్యా.
నీ ప్రేమ నన్ను అనుభవించను ప్రభా, నన్ను క్షమించయ్యా. నా ఎమోషన్స్ని బట్టి, నా భావ ఉద్రేకాల బట్టి అయ్యా నీ ప్రేమని గ్రహించలేకపోయానేమో కానీ ఇదిగో ప్రభా నమ్ముతున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. నువ్వు ఈ రోజుకి నన్ను ప్రేమిస్తున్నావు. నీవు నా కొరకు నీ ప్రాణాన్ని పెట్టావు, నీ రక్తాన్ని నా కొరకు చిందించావు, నా కొరకు బలియాగమైన యేసయ్యా నీకు వందనములు. నీ ప్రియ కుమారుని బలిగా ఇచ్చిన తండ్రి నీకు వందనములు, నీకు స్తోత్రములయ్యా. Thank you, thank you. నా క్రయధనమును చెల్లించిన ప్రభువా నీకు వందనములయ్యా. నా రక్షణ కార్యాన్ని జరిగించిన ప్రభువా నీకు వందనములయ్యా. నా కొరకు ఆలోచనకర్తగా ఉన్న దేవా నీకు వందనములయ్యా. బలవంతుడైన దేవా నీకు వందనములయ్యా. యోగ్యుడైన యేసు ప్రభువా నీకు వందనములు. యోగ్యుడైన క్రీస్తుకే వందనములు, వందనములు, వందనములు. నోరు తెరిచి వందనములు చెప్పండి బిగ్గరగా. నీ స్తుతి నీ స్థితిని మారుస్తుంది కదా. స్తుతించు, స్తుతించు, బిగ్గరగా స్తుతించండి, బిగ్గరగా స్తుతించండి. మా తోడుండయ్యా, మాలో ఉండయ్యా, మమ్మల్ని బలపరిచేయ్యా, మమ్మల్ని లేవనెత్తయ్యా, మాకు శక్తిని దయచేయ్యా, మాకు జీవము దయచేయ్యా, పునరుద్ధానపు శక్తిని మాలో ఉంచు ప్రభువా. ఇక్కడ ఎవరు పిరికి వారికి ఉండకూడదు, ఇక్కడ ఎవరు చేతకాని వారికి ఉండకూడదు, ఇక్కడ ఏ ఒక్క జీవితం ఓటమి జీవితం ఉండకూడదు, ఇక్కడ ఏ ఒక్క జీవితంలో శాపగ్రతమైన జీవితం ఉండకూడదయ్యా. చెప్పే శాపాలు మా మీద పని చేయవు ప్రభువా. దేవా నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తే ఏ శాపం మా పైన పనిచేస్తుంది ప్రభా. దేవా నువ్వు మా పక్షాన్ని ఉంటే నీ నిబంధన మా తోడుంచుతుంది. దేవా మాకు ఏ భయం లేదయ్యా. దేవా నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడివి. నీవు నీ వాక్కు నీవేమై ఉన్నావో దాన్ని బట్టి నెరవేర్చే దేవుడు అయ్యా. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, నువ్వు ఎంతైనా చాలిన దేవుడు అయ్యా. ఒక దినము మాకు అవమానము అనుమతిస్తావేమో కానీ తప్పకుండా అదే విషయంలో మాకు జయాన్ని గౌరవాన్ని ఇచ్చే దేవుడు అయ్యా. నిన్ను నమ్మిన ఇక్కడ ఎవ్వరి జీవితము వ్యర్థంగా పోకూడదు. నిన్ను నమ్మిన ఏ ఒక్క జీవితం అవమానంగా పోకూడదు. నిన్ను నమ్మిన ఏ కుటుంబమో దేవా దిక్కుమాలిన పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు ప్రభా. నీ కార్యములు, నీ సహాయం, నీ శక్తి, నీ మహిమ మేము రుచి చూడాలి ప్రభా. ఇక్కడ ఏ జీవితాన్నైనా, ఏ మనసునైనా, ఏ కుటుంబాన్నైనాను ఎటువంటి అపవాది దాడులు జరుగుతున్నాను ఇదిగో ప్రభా నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా మేము చేయగలిగినంత ఒకటే, మేము నీకు సమర్పించుకుంటున్నాము. నీ భక్తులు చేసిన రీతిగా నిన్ను స్తుతిస్తాము, ఆరాధిస్తాము, కొనియాడతాము. కానీ అదే సమయంలో అపవాదిని ఎదిరించమని నీ వాక్యం తెలియజేస్తుంది.
ఇదిగోనయ్యా నీ వాక్కు సెలవిస్తున్న రీతిగానే the Lord rebukes you Satan. ఇదిగో నీవు మా పక్షాన ఉన్నావు ప్రభువా, అపవాదిని నువ్వు గద్దిస్తున్నావు. ఈ మాటే ప్రకటిస్తున్నామయ్యా. ఎక్కడ మీ జీవితంలో దయచేసి ఇక్కడ ఉన్నవారు మీ జీవితంలో మీరు దేవుడికి సమర్పించిన వారైతే ధైర్యంగా ఈ మాట చెప్పండి. ప్రభు సాతానా నిన్ను గద్దిస్తున్నాడు, ప్రభు నిన్ను గద్దిస్తున్నాడు, ప్రభు నిన్ను గద్దిస్తున్నాడు సాతానా. దేవుడు మన పక్షాన ఉంటే మన పైన నూతన అభిషేకాన్ని ఇచ్చే దేవుడు. ప్రతి దినము నూతన అభిషేకము, ప్రతి దినము నూతన అభిషేకము. అడగండి, ప్రభా నన్ను మరొక్కసారి అభిషేకించయ్యా, మరొక్కసారి నా జీవితాన్ని అభిషేకించాయా, మరొక్కసారి నా కుటుంబాన్ని అభిషేకించా, నా మనసును నూతన పరిచయ్యా, నా హృదయాన్ని నిమ్మలపరచు ప్రభా, నా జీవితంలో జయము దయచేయి, దృష్టి దయచేయి, సరిగా చూడగలిగిన జీవితము నాకు దయచేయి, పరిశుద్ధంగా బ్రతకగలిగిన జీవితము నాకు దయచేయి, నీ వాక్యముకు తగినట్టుగా జీవితము నాకు దయచేయి, నా విధేయతలను క్షమించు, నా లోపములను క్షమించు, నా చేతకాని పరిస్థితులను క్షమించు, నేను చేసిన తప్పుల్ని పొరపాటుల్ని క్షమించు ప్రభా. అడగండి, దేవుణ్ణి అడగండి, యథార్థంగా అడగండి. దేవా ఇదిగోనయ్యా తగ్గించుకుంటున్నామయ్యా నీ ముందు, నీ సహాయాన్ని వేడుకుంటాం ప్రభా. నీవే మా దిక్కని, నీవే మా శరణమని, నువ్వు తప్ప మాకు ఇంకెవ్వరు లేరని తెలియజేస్తున్నామయ్యా. మా తోడుండయ్యా, లేవనెత్తయ్యా. భయపరచు కార్యాలు నీ ప్రజల జీవితంలో ఉండటానికి లేదు. భయపెట్టే ఆత్మలు, భయపెట్టే కార్యాలు, భయపెట్టే వ్యక్తుల్ని ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో ఎదిరిస్తున్నామని ప్రకటిస్తున్నాము. సమాధానము మా హృదయంలో ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో కలుగునుగాక అని ప్రకటిస్తున్నాము. ఇదిగోనయ్యా ప్రతి భారము, ప్రతి భారము, ఇదిగోనయ్యా ప్రతి కలవరపరిచే ఆత్మలు ఇప్పుడే నీ బిడ్డల్ని విడిచిపోవాలని ప్రకటిస్తున్నాము. ప్రతి హృదయంలో తేలిక, ఆనందము, సంతోషము నజరేయుడైన యేసు నామములో కలుగునుగాక. దేవా మమ్మల్ని బలపరచు, మమ్మల్ని లేవనెత్తు. మాలో మాతో ఉండే దేవుడు అయ్యా నువ్వు. ఈరోజు మమ్మల్ని విడిచిపెట్టని దేవుడు, మేము ఎక్కడ వెళ్ళినా మాతో ఉండే దేవుడు. నేను బాధ పెట్టిన కార్యాలు ఉంటే క్షమించు, మాతో మాట్లాడయ్యా, మాకు తెలియజేయ ప్రభా, మాతో మాట్లాడయ్యా, ఇక్కడ ఉన్న మా అందరితో మాట్లాడయ్యా. మనందరి జీవితంలో ధైర్యం దయచేయ ప్రభా, మనందరి జీవితంలో దృష్టి దయచేయ్యా. కలవర వాళ్ళని కలవరపరిచి కార్యాలను దూరపరిచి నీ బిడ్డలు నీ మీద ఆధారపడేవారు, నీ మీద ఆధారపడేవారు నిన్ను స్తుతించువారుగా, నిన్ను గణపరచువారుగా ఎలాగైతే భక్తుడైన దావీదు ప్రకటించాడో అటువంటి కార్యాలు మా జీవితంలో రుచి చూసినట్లుగా నీవే సహాయాన్ని ఇచ్చి నడిపించమని వేడుకుంటూ, విత్తిన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేయమని, చేయబడిన ప్రార్థనలకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.